ఈ రోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క ఫలితాల చేత మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతుంది రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున ఎక్కువగా నష్టం అనేది వాటిల్లగలదు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది మరియు భూ వ్యవహార సమస్యల ఎందు మంచి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు భూమి సమస్యల సమస్యలయందు అనుకూలమైన ఫలితాలు రాక మనశ్శాంతి లేకుండా ఉంటారు మరియు కంప్యూటర్ ఎలక్ట్రానిక్స్ ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి కొద్దిపాటి చెడు ఫలితాలు కలిగి ఉంటాయి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్ ఫ్యాషన్ డిజైనింగ్ మగ్గం వర్క్ స్టేషనరీ ఫ్యాబ్రికేషన్ ఇంటీరియర్ మరియు మెడికల్ రంగం వారికి గ్రహచార బలాలు అనుకూలంగా లేవు కావున ఈ యొక్క రంగం వారికి కొద్దిపాటి ధన నష్టం అనేది కలగగలరు మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల భుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున ఈరోజు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నువ్వులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు ముఖ్యంగా విదేశాలలో నివసించేటువంటి వారికి అభిషేకాలు చేయడం వీలు కాకపోతే ఈ క్రింద వచ్చేటువంటి యొక్క నెంబరుకు సంప్రదించినట్లయితే ఇక్కడ మీ పేరు మీద అభిషేకాలు చేయించడం అనేది జరుగుతుంది మరియు మీ పేరు మీద దానాలు కూడా ఇప్పించడం అనేది జరుగుతుంది కావున సంప్రదించగలరు